స్ట్రైట్గా నిల్చో, స్ట్రైట్గా నిల్చో. అలా అమ్మ దొంగ, నువ్వు స్ట్రైట్గా నిల్చోవట్లేదు. చూస్తున్నా నేను, నేను చూస్తున్నా. రా దా దా, దా, come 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 దా దా ఆ, దా.
బయలుదేరు.
కాలు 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 కాలు.
వాడు కావాలనేసే చేస్తున్నాడు. మీరున్నారు కదా, లేదంటేనా ముందుకు వస్తాడు. ఏ ఇట్రా, ఏయ్ చిన్ను,
అక్కడ కలిగి
ఇటుగో ఇదిగో, దా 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 చిన్ను దా, ఇట్రా ఇట్రా మమ్మీ దగ్గరికి రా, దా దా రారా. మిమ్మల్ని చూస్తున్నాడు, ఏమంటారా అని. ఏమన్నారు అక్క వాళ్ళు? రా దా, అక్క వాళ్ళు ఏమనుకోర్రా. చిన్ను ఓయ్ ఓ పుట్టడా, స్ట్రైట్గా నిల్చో
ప్రాక్టీస్ అవుతుంది.
దా. లేదు ప్రాక్టీస్ ఎప్పుడో అయింది వాడికి, కావాలనే చేస్తుండు.
మంచి బిజీయా?
మంత్స్ కదా వీడు, ఇంకా స్టార్ట్ చేయలే కదా.
అటు అటు
అక్క పిలుస్తుందా చిన్ను? ఏయ్ ఇటు చూడు చిన్ను, చిన్ను చిన్ను,
అందుకే వస్తుండే.
అక్క పిలుస్తుందా? చిన్ను బంగారం ఒగ్గు పిలుస్తుందా? పిలుస్తుందా? ఎందుకు పిలుస్తుంది అడగకపోయినావు? ఇగో ఇట్రా, ఇక్కడికి రా, ఇదిగో ఆయ్ ఇక రా ఇటు
ఎవరో వస్తున్నారు.
ఇప్పుడు నేను ఇప్పుడు మన
రా.
అయ్యో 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 అయ్యో.
అరే ఎక్కడికి వెళ్తున్నావు? అవి చూసినావా? చెప్పలే నేను, చెప్పులు వాడికి స్ట్రక్ అవుతున్నాయి.
ఇవా ఇల్లు ఇరుకుతున్నాయి.
దాంట్లో ఇరికేసరికి వాడికేమో నడువ రావట్లేదు. డాడీ దా దా, నా దగ్గరికి రావాలి, నా దగ్గరికి రావాలి, రా రా నానా బంగారీ, ఇటు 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 ఇటు. ఈ చెప్పులు నీకు ఇబ్బందిగా ఉన్నాయా బేటా? అవి ఇబ్బందిగా ఉన్నాయా? ఇబ్బంది అనిపిస్తుందా? ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇబ్బంది ఉందా? ఆ చెప్పులతో ఇబ్బంది ఉందా? అవునా? ఓ మీరు ఇక్కడ ఉండండి, రా రా రాను చిన్ను రా, అగో అక్క దగ్గరికి వెళ్ళు, దా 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 అక్క దగ్గరికి వెళ్ళు.
Come on, come on,
Catch catch catch, అక్క దగ్గరికి వెళ్ళాలి, అక్కని అక్కని క్యాచ్ చేసుకోవాలి. చిన్ను ఇటు ఇటు
మళ్ళీ
దా,
నేను ఎక్కడ చూస్తున్నా అంతగానో.
ఇగో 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 ఇగో.
ఇట్రా ఇట్రా.
ఏమో చూస్తున్నాడా?
ఇగో నీ చెప్పులు, ఇగో దా దా నీ చెప్పులు తీసుకోదా, దా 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 తొందరరా. నా నీ అక్క అక్క వాళ్ళు చెప్పులు తీసుకుంటారా తొందరగా, నీ చెప్పులు అక్క వాళ్ళు తీసుకుంటారా, రా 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 ఫాస్ట్గా.
తీసుకో తీసుకో వెళ్ళు.
దాచిపెట్టుకో దాచిపెట్టుకో చెప్పులు దాచిపెట్టుకో. అమ్మో నీ చెప్పులు పోతాయే, చెప్పులు రే చెప్పులు రా. దాన్ని పట్టుకోవాలి ఇప్పుడు. ఎట్లా పట్టుకోవాలి ఎట్లా పట్టుకోవాలి ఎట్లా పట్టుకోవాలి?
తీసుకో పోతుండ ఆయనతో పాటు. దాంతో పోతుండు. వెనకాల ఒకటి ముందర ఒకటి.
చెప్పుల్ని ఎలా పట్టుకోవాలి అని ట్రై చేస్తున్నాడు.
వదిలేసా కాకపోతే
వెనుక పోయినాయిరా చెప్పులు, అయ్యో రామా. ఇక ఇప్పుడు వస్తాడు చూడు, రా ఇక చెప్పుల దగ్గరికి రా. ఇప్పుడు వస్తాడు చెప్పుల కోసం.
ఇలా ఇట్లా ఇట్లా.
వాడు బాధ చూసినావా? ఆ చెప్పుల్ని ఎలా పట్టుకోవాలి?
ఇలా ఇట్లా పోతున్నా, ముందర పోతుంది.
చెప్పులు ఏవి నీవి? ఏవి ఏవి షూస్ ఏవి నీ షూస్ ఏవి ఏవి? పట్టుకో షూస్ పట్టుకో. ఇటు ఇటు ఏ చిన్ను ఇటురా, ఇక్కడ మమ్మీ ఇక్కడ,
ఇక్కడ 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 ఇక్కడ.
ఇదిగా ఇక్కడ. వాడు చూ వాడు టర్న్ ఆడతాడు రా, వాడు అవుతాడు, వాడు బ్యాక్ తిరుగుతాడు తెలుసా. అదా దా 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 చిన్ను, అయ్యా మళ్ళా వెనుక మీరు ఏం చేస్తున్నారు? నాతో పాటు రారా అక్క? ఏం చేస్తున్నారు అక్క నిల్చొని? రండి ప్లీజ్ ప్లీజ్ ఫాలో మీ.
ఓకే, ఇందాక చూస్తున్నా రాయినా.
ఇప్పుడు అది చూసినా
రాయి తీసుకున్నా.
క్యారియర్
ఇంకా వామ్మో.
ఏం చేద్దాం అనుకో? ఏంట్రా ఏం చేస్తున్నావు? ఏం చేద్దాం అనుకుంటాను? ఏంటి ఆ రాయి పట్టుకుంటావా? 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 ఇటు ఇటు ఇక ఇట్రా నాను. ఏ చిన్ను
అవును, మస్తు చేస్తుంది ఓవర్ యాక్షన్.
ఏం చేస్తావు నానా? ఆ వైర్ వైర్ ఏం చేస్తావు? ఇగో ఇప్పుడు చూడరా స్టా. ఏ ఓ మ్యాగీ ఇప్పి
ఫోన్ में होता है ब्लू कैप्टन
చీ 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 బ్యాడ్ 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 బ్యాడ్. నోట్లో పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోవద్దు కదా కన్న బంగారం, నోట్లో పెట్టుకోవద్దు కదా మరి. అయ్ నోట్లో పెట్టుకోవద్దు,
సూపర్ ఆమె అన్న బై బై వస్తాయి.
నోట్లో పెట్టుకోవద్దురా. షీ
ఆకట్టుకుంటున్నాను అన్ని ఇంకా ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను.
కానీ ఒక్కసారి హార్డ్ కూర్చుంటుంది.
ఇట్రా.
ఒక్కొక్క టీచర్ పాడేస్తుంది.
ఏయ్
కదా, కానీ సైలెంట్ ఉంటుంది.
షీప్, అక్క పిలుస్తుంది దా.
కమాన్.
అగో చాకి ఇస్తుందట, దా దా.
ఇగో
వస్తుంది
రాయి కోసం ఆయన తప్పనంత.
దాన్ని దాటేస్తావే. రౌండ్ రౌండ్. అయ్యో అయ్యో
అయ్యో
ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడుంది రాయి నానా.
నన్ను చేసేస్తున్నది హ్యాండ్.
ఏముంది పైన? అక్కలాగా హైట్ ఎప్పుడు అవ్వాలా అని చూస్తారా? అంత హైట్
ఇంత ఉన్నాను హైట్.
నాకు ఇంత అవ్వాలంటే
అంత అవ్వాలి అక్క వాళ్ళతోని.
నాకు ఇంకా ఎప్పుడు
అబ్బా
మళ్ళీ చూసినట్టు
ఆయనకి ఇష్టం అనుకుంటా వాకింగ్ చేయడం.
ఇటు ఇటు. ఏం మాట, ఏం భాష అది? ఏం భాష అది చిన్న? ఏం భాష అది? థాయ్ ఆజ్ఞ, థాయిలాండా?
కొత్త భాష క్రియేట్
ఏదో భాష చెప్తున్నాడు. చెప్పు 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 చెప్పు
అది క్రియేటివిటీ భాష అది.
చెప్పు చెప్పు చెప్పు. ఏంటో చెప్పుమా. ఏయ్ చీ, నోట్లో పెట్టుకోవద్దు. బ్యాడ్ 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 బెట్ట. ఏయ్ బ్యాడ్.
అయ్యో, నాకు కూడా ఇష్టం అది.
ఫుల్ నాకు మా అక్క ఇష్టం ఉండదు, నాకు ఇష్టం
నాకు ఇష్టమైన
ఇష్టం ఉండదు నాకు.
చూడరా ఆ చిలుక చూడు ఎక్కడ కూర్చుందో, ప్యారెట్
నాకు ఇష్టమైన నాకు ఇష్టం, మా అక్కకి ఇష్టము, మా సాయికి.
ఇంకా నీకంటే ఇప్పుడు ఇంకా హైట్ అయినా
నేను అక్క కంటే ఎక్కువ హైట్ అవునంట.
చూడు, అక్క ఎక్కడ కూర్చుందో చూడు. పోతావా అక్క దగ్గరికి?
షూస్ హైట్ ఉన్నాను.
నన్ను పడేసిపోయినావా?
ఇగో ఈమె కంటే మీ అందరికన్నా నేనే హైట్.
కదా ఈరోజు బాగుంది కదా. అగో చూడు, అగో అటు అటు ఎండ, ఇటేమో అవా వావ్, ఇటు సైడ్ బాగుంది. వావ్ ఎంత బాగుందో. అటు చూడు సూపర్ ఉంది అటు. నాకు కూడా ఫుల్ ఇష్టం పెట్రోల్ స్మెల్.
నాకు కూడా పెట్రోల్ అంటే ఇష్టం. పెట్రోల్ కూడా బాగుంది.
పెయింటింగ్ స్మెల్ కూడా.
ఏంటి పైకి వెళ్తావా? అక్క దగ్గరికి వెళ్తావా? వెళ్తావా?
నా హైట్ వెళ్తారంట.
వెళ్తావా? పోతావా మరి? పైకి వెళ్తావా?
పోదంట, ఆయనకి నచ్చిన చోటుకి పోతాడంట, ఎప్పుడు లేని ప్రశాంతంగా.
వద్దట. ఏ నో నో నో, నేను రాను, మీ దగ్గరికి రాను, నేను ఆడుకుంటా. నేను ఆడుకుంటా కదా చిన్ను, ఆడుకోవాలి బిడ్డ నువ్వు.
నా ఇష్టం ఉన్న చోటికి నేను పోతా.
నేను రానక్క, మీరు వెళ్ళిపోండి.
నేను కూడా
పైకి ఏంటి నన్ను కాపీ కొడతావు ఎప్పుడు నువ్వు? చూడు ఇప్పుడు ఇంకా హైట్ అయ్యావు, చూస్తూ ఉండు, రాలేవు పైకి. ఆయనకి నచ్చిన స్పాట్
చూసా, ఎంత కావాలంటే అంత.
వాళ్ళు ఎవరు లేరు. ఒరేయ్ ఏ చిన్ను, ఇటు ఇటు, వాళ్ళు ఎవరు లేరురా, వచ్చే రా ఇటురా.
పైకి కనిపిస్తుంది కానీ క్లాప్స్ కనిపిస్తున్నాయి అంతే.
ఉంది అగో పైన, అక్క పైన ఉంది.
కొంచెం నువ్వు వెనకలకు వస్తే కనిపిస్తుందట. నా వెనకలకు దా.
దాయి కదా.
ఇది బాగుంది. ఆడ వాడుకున్నాయి.
షే సారీ వచ్చిందా ఇట్రా.
ఇంకా కోడి తెచ్చుకుందామా?
వాటర్లో ఆడుకున్నాడు ఇవాళ, బాగా ఆడుకున్నాడు వాటర్లో.
పోయిగా.
దాయి కదా, దా, కమ్ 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 కమ్.
అరే నిండిపోయి వర్షం వస్తుంది,
ఏ వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ.
చినుకులు వస్తున్నాయి.
ఇదా మమ్మీ, నేను వెళ్ళిపోతున్నారా రాజిన్నురా.
వస్తున్నారు పైకి.
వస్తుండు, అగో నేను నేను వస్తున్నాను అడుగుతాను.
దా భార్గవి, నేను వస్తుంది పైకి.
వచ్చే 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 చిన్ను.
ఆయన మళ్ళీ తీసేసినట్ట వెళ్ళిపోతుండేటో.
ఏ ఏ
నీళ్ళు నీళ్ళు.
ఎక్కడికి వెళ్తున్నావు? వాటర్. ఏ ఏ హలో, పద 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 ఇంట్లోకి పద పద. అమ్మ దొంగ, వాటర్లో ఆడుకుంటావా నువ్వు? ఆహా, ముసలోళ్ళు ఎట్లా నడుస్తారో అట్లా నడుస్తున్నా. వాడు ఎంజాయ్ చేస్తున్నాడు.
ఆయన కూడా నవ్వుకుంటుండు. వర్షం వస్తుంది.
ఏందక్క మీరు కూడా నవ్వుతున్నారా నన్ను చూసి? హ్యాపీగా ఉందా? హ్యాపీగా ఉందా? వాకింగ్ మంచిగా అయిందా? పద ఇక చాలే వాక్ చేసింది.
ఏదో
వాడు థాయిలాండ్ భాష నేర్పించిండు కదా మనకి ఇప్పుడు.
తాయ్ అన్నాడు ఆయన.
తాయి పద
క్రియేటివిటీ థియేటర్, లాంగ్వేజ్ థియేటర్.
పద ఇంట్లోకి పద, పోదాం పద. చాలాగా ఆడుకుంది చాలా. ఓకే గుడ్ గుడ్ గుడ్, పద ఇంట్లోకి వెళ్దాం పద. మన ఇంటికి పద. అరే అటు పదరా. అరే
షూ
షూ అడ్డుకుంటుంది అండి.
పదా ఇక నడు, ఇంట్లోకి వెళ్దాం. వర్షం పడుతుంది పదా.
ఇటు అటు.
అటు అటు. ఆ, యా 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 ఇక పార్కింగ్ ఆపేసాయి అక్కడే, అదే పార్కింగ్ ఇది. ఇక ఆపేసాయి చాలే. దాన్ని తోసినా అది వెళ్ళదురా, అది నీ బరువు కాదు. అది మోసే అంత ఏజ్ రాలే నీకు ఇంకా.
దాన్ని ట్రై చేస్తున్నా.
ట్రై చేస్తున్నాడట. హలో, అది నీ వల్ల కాదు, కాదు అది కాదు. చాలే ఇక ఆడుకుంది, ఓకేనా
నాకు వస్తుంది, నేను వస్తున్నాడు అనిపిస్తుంది.
చిన్ను? చాలా చాలా.